జీవవాక్యము, the word of life.
దేవుని నామానికి స్తుతి కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామంలో నా హృదయపూర్వక వందనాలు, దీవెనలు కలుగును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనం నేటి అనుదిన వాగ్దానంలో భాగంగా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చదువుకున్నాం. ప్రియులారా, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. దేవుడి మాట మన వినికిడిలో ఫలింపచేసి ఈ వాగ్దానం మనం చేపట్టినట్లుగా కృప చూపును గాక. ఆమేన్. ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో మరి సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే అని అంటూ ఉన్నాడు. ఇంతకీ సొమ్మసిల్లిపోవడం అంటే ఏంటో మనకు అర్థమైతే బలమిచ్చేది ఎవరో కూడా మనకి తెలుస్తుంది. ప్రియులారా, ఈనాడు చాలా మంది అనుకుంటూ ఉంటారు, సొమ్మసిల్లిన వారికి బలం ఇవ్వడానికి దేవుడు ఎందుకండి, సొమ్మసిల్లిన వారికి బలం ఇవ్వడానికి మనం ఉన్నాం కదా అని చాలా మంది మనుషులు అంటూ ఉంటారు. లేకపోతే అధికారులు అంటూ ఉంటారు, నాయకులు అంటూ ఉంటారు, కుటుంబ సభ్యులు అంటూ ఉంటారు. ఎందుకురా నువ్వు పనిచేసి పనిచేసి అలా సొమ్మసిల్లిపోతూ ఉంటావు, నువ్వు నువ్వు అలాగ ఎక్కువ పని చేసేటప్పుడు నా హెల్ప్ తీసుకోవచ్చు కదా, నేను నీకు బలంగా నీకు సహాయం చేస్తాను కదా అనేవారి మాటలు కూడా మనం వింటూ ఉంటాం. కొంతమంది ఏం చేస్తారంటే వారి యొక్క ఆ సమస్యను బట్టి బాధపడుతూ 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 సొమ్మసిల్లిపోయిన అనుభవం మనకు కనపడుతూ ఉంటుంది. అలాగ బాధపడుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంతమంది అంటూ ఉంటారు, నీకు బాధ వచ్చినప్పుడు నాకు చెప్పొచ్చు కదా, ఆ బాధలో నేనున్నాను కదా, నా వంతుగా నేను సహకారం అందిస్తాను కదా అని చెప్పేసి బలపరిచే పని చేస్తూ ఉంటారు మనుషులైన వారు. అయితే ఇంకొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వారికి కలిగిన ప్రయాణ పద్ధతులు అలసిపోతూ ఉంటారు. నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళిన తర్వాత అలసిపోయి పడుకుని పోయిన పరిస్థితులు. అలాగ దూర ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఎందుకు అట్లా నడుచుకుంటూ వెళ్తావు, నన్ను అడిగితే నేను బండి తీసుకొచ్చాను కదా, అనవసరంగా నువ్వు అలసిపోయి సొమ్మసిల్లిపోతున్నావు అని మాట్లాడిన పరిస్థితులు మనకి కనబడుతూ ఉంటాయి. సో ప్రియులారా, మనుషులు సొమ్మసిల్లిపోయినప్పుడు చాలా మంది సహకారం అందించడానికి, బలపరచడానికి మాట సాయమో, చేతి సాయమో, లేకపోతే డబ్బు సాయమో చేసి వారి యొక్క సొమ్మసిల్లిన పరిస్థితి నుండి బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అలాంటి వారికి ఇక దేవుడు ఎందుకండి? కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు దేవుడే లేదా ఆయనే అని అంటుంది bible. అంటే ఇది అబద్ధమా, నిరర్ధకమా? యేసు అన్న మాట నిర్లక్ష్యమా? కాదు కదా. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కాదు అని bible గ్రంథం సెలవిస్తుంది. ప్రియులారా, ఈ మాటను మనం ఒకసారి ధ్యానం చేస్తే అసలు దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? దేవుని ప్రజలని చెప్పబడుతున్న ఇశ్రాయేలీల జనాంగము దేవునికి దూరమై, బలహీనులై, భ్రష్టులై, నాశనానికి దగ్గరైపోయి, శత్రువుల చేతుల్లో బానిసలైపోయి కఠినత్వం పరిస్థితికి వెళ్ళిపోయిన సమయంలో దేవుడంట వారిని అయ్యో అనేక విధాలుగా శిక్షించబడడానికి ఆయన అప్పగించేసిన పరిస్థితుల్లో అది మాట్లాడుతున్న మాటలు అన్నమాట ఇవి. చూడండి, నలభై అధ్యాయం యెషయా గ్రంథము నలభై అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చదివితే, మీ దేవుడు ఈ సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడుడి అంటున్నాడు. ఓదార్చుడి ఓదార్చుడి అని అంటున్నాడు. ఎందుకు తెలుసా?
ఓదార్చడానికి కూడా అవకాశం లేని ఇంత వేదన చెందుతున్నారు ఆనాడు ఇశ్రాయేలీలు. వారితోనంట ప్రేమగా మాట్లాడమంటూ ఉన్నాడు. ఎందుకంటే ప్రేమగా మాట్లాడే పరిస్థితులు లేవు వారికి, అటువంటి సిచ్యువేషన్ వచ్చేసింది ప్రియులారా, వారు దేవునికి వ్యతిరేకులు అవటం వలన. ఇంకేమంటున్నాడు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆగో ఆ రెండవ వచనంలోనే, ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యను, ఆమె దోషమును ఆమె దోష రుణము తీర్చబడెను. ఎంత బాధలు అనుభవించిందంటే ఇశ్రాయేలు జనాంగము. ఆ జనాంగాన్ని ఉద్దేశించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండంతలు పొందెనను సమాచారం ఆమెకు ప్రకటించుడి. చేసిన పాపం వలన రెండంతల శిక్షను పొందిందంట. ఈ శిక్ష వలన ఇశ్రాయేలు జనాంగం ఏమైపోయిందంటే అలిసిపోయారు, సొలసిపోయారు, సొమ్మసిల్లిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనము తెచ్చుకున్న సమస్యలకు పరిష్కారంగా కొన్ని ప్రయత్నాలు చేస్తుంటే ఇంకొకరు సహాయం చేయొచ్చు, మన పనిలో ఇంకొకరు సహాయం చేయొచ్చు, మన బాధలో ఇంకొకరు సహాయం చేయొచ్చు. కానీ దేవుడే తీసుకుని వచ్చిన పరిస్థితుల్లో సొమ్మసిల్లిపోయిన అనుభవం వచ్చినప్పుడు నీకెవరు సహాయకులు? ఏ మనిషి నీకు సహాయం చేయలేడు, ఏ వ్యక్తి నీకు సహాయం చేయలేడు, ఏ మని ఏ అధికారి, నాయకుడు, గొప్పవారు సహాయం చేయలేరు. నీకు సహాయం చేయగలిగిన వాడు దేవుడు మాత్రమే. ఎందుకంటే దేవుణ్ణి నమ్మిన సహోదరి సహోదరుడా, యేసునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం తీసుకుని రక్షణ పొంది ఆనాడు ఇశ్రాయేలు లాగా నీవు కూడా దేవుని మార్గమును వదిలి లోకంలోనికి పోయి, భ్రష్టత్వంలోనికి పోయి, నాశనానికి దగ్గరైపోయి శత్రువులు అనేక మంది చేతుల్లో బానిసవై కీలుబొమ్మవైపోయి ఉన్నావా? అదిగో దేవుడు నీకు తీసుకొచ్చిన శిక్ష వలన, లేకపోతే దేవునికి దూరం అయిపోయి నువ్వు వెళ్ళిపోయిన దాన్ని బట్టి దేవుడు నిన్ను హింసించి నిన్ను బాధలకు గురి చేసి, ఇదిగో నీవు ఈ బాధలన్నీ కలిగి ఉండటానికి గల కారణము దేవుణ్ణి వదిలి వెళ్ళటమని నీకు గ్రహింపొచ్చేటట్టుగా దేవుడు చేస్తూ ఉన్నాడు. దయచేసి దేవుడి మీద సనగొద్దు. అయ్యో నేను దేవునికి దూరంగా ఉండటం వల్లనే కదా నాకు ఈ బాధలు, కష్టాలు, వేదనలు, అవమానాలు, బానిస బ్రతుకు అని గుర్తించి నువ్వు దేవుడి వైపు తిరిగితే, అదిగో సొమ్మసిల్లిపోయిన నిన్ను మరలా బలపరిచి నిలబెట్టి స్థిరపరిచి నడిపించుకున్నవాడు నీ యేసయ్య. ఈ విషయాన్ని గుర్తుపట్టు. ఆనాడు ఇశ్రాయేలీయుల జీవితంలో ఎదురైన పరిస్థితి ఈనాడు నీ జీవితంలో కూడా ఎదురవుతుందా సహోదరి సహోదరుడా? దయచేసి ఈ విషయాన్ని గమనించు. అందుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో దేవుడు ఏమంటున్నాడు తెలుసా? పూర్వకాలమందు మన పితరులకు సంభవించిన సన్నివేశాలు, సందర్భాలన్నీ కూడా యుగాంతమందున్న మనకి గ్రహింపు కలగడానికి, బుద్ధి కలగడానికి దేవుడు రాపించాడు. ఈ విషయాన్ని గుర్తుపడదాం. మనలో ఎవరైనా సరే దేవుణ్ణి వదిలి వెళ్ళి శోధనలకు, అవమానాలకు, బాధలకు, వేదనలకు, హింసలకు, లేకపోతే బానిసత్వమునకు గురైపోయి నష్టానికి గురైపోయి బాధపడుతున్నావా? నువ్వు యేసయ్య వైపు తిరిగితే నీ యొక్క పరిస్థితి వలన నువ్వు సొమ్మసిల్లిపోయి వేదన చెంది బలహీనమైపోయిన నీ స్థితి నుంచి మరలా నిన్ను లేపి నిలబెట్టి మరలా నిన్ను బలపరిచి, మరలా నిన్ను వాడుకుంటూ మరలా అనేక మందికి దీవెనకరంగా యేసయ్య చేస్తాడు. ఈ విషయాన్ని గుర్తుపడదాం, గమనిద్దాం. రండి మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, ప్రేమ కలిగిన యేసయ్య, కృపామయుడా, నీకు వందనాలయ్యా. మమ్మల్ని ప్రేమించి ఈ రోజు మాకు వినబడజేసిన నీ యొక్క అమూల్యమైన సందేశమును బట్టి నీకు వందనాలు. విన్న మాట ప్రతి ఒక్కరు హృదయములో ఫలింపచేసి నిన్ను మహిమపరచుటకు బలహీనులై నీకు దూరమైన వారందరూ మరలా నీ వైపు తిరిగి సో అయ్యా నా తండ్రి బలపరచబడి, స్థిరపరచబడి, నిలబడి నీ కొరకు పరిగెత్తే కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరలా రేపటి అనుదిన వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life. ప్రభు కృప మనతో కూడా ఉండును గాక. దేవుడు మనల్ని అందరిని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.